ఇక్కడ కేసులను, విద్యార్థులపై కేసులను కూడా ఎత్తివేస్తాం. ఇంకా నిన్న ఏది ఈ కేసుల విషయంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేత krishank manne krishank మీద నిన్న ఎఫ్ఐఆర్ నమోదైంది. దానికి సంబంధించి కూడా నోటీసులు ఇచ్చారండి. ఒకసారి ఇది చూడాలి. మన్నె క్రిశాంక్కు మళ్ళీ నోటీసులు, తొమ్మిది పదో తేదీలలో విచారణకు రావాలి, గచ్చిబౌలి పోలీసుల తాకీదు, లీగల్గా ఎదుర్కొంటామంటూ manne krishank చెప్పిండు. అంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, అక్కడ చెప్పే స్టేట్మెంట్ ఇక్కడ రియాలిటీ ఎంత ఘోరంగా ఉందో చూడురి. ఎందుకు అనేది ఒకసారి చూద్దాం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఘటనపై సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు ప్రచారం చేశారని B R S social media convener Manne క్రిశాంక్కు గచ్చిబౌలి పోలీసులు సోమవారం నోటీసులు అందజేశారు. ఈ నెల తొమ్మిది పదో తేదీలలో విచారణకు హాజరు కావాలని సూచించారు. కాగా పోలీసులు అందజేస్తున్న నోటీసులపై manne krishank స్పందించారు. విచారణకు సహకరిస్తానని, కేసులను లీగల్గా ఎదుర్కొంటానని ప్రకటించారు. ఈ మేరకు ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత తనపై ఇరవై ఒక్క అక్రమ కేసులు బనాయించిందని తెలిపారు. హెచ్యూసీ ఘటనకు సంబంధించి విడుదల చేసిన వీడియోలన్నీ కూడా వాస్తవమేనని అన్నారు. ఎక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియోలు కూడా వాడలేదని స్పష్టం చేశారు. తనపై ఎన్ని కేసులు పెట్టినా కూడా ప్రభుత్వ అక్రమాలు, దుర్మార్గాలపై ప్రశ్నించడం ఆపబోమంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే manne krishank మీద ఈ పదిహేను నెలల కాలంలో, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కేవలం పదిహేను నెలల కాలంలో దాదాపుగా ఇరవై ఒక్క కేసులను బనాయించింది, ఇరవై ఒక్క అక్రమ కేసులను బనాయించింది. ఇక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి చాలామంది మాట్లాడుతూ ఉంటారు, అన్నా ఈ తెలంగాణలో ప్రజాస్వామ్యం ఉందన్నా, ఇక్కడ భారత రాజ్యాంగం ఉందన్నా, ఇక్కడ అప్రకటిత ఎమర్జెన్సీ లేదన్నా, ఇక్కడ స్వేచ్ఛాయుతమైన ఏంది పరిపాలన కొనసాగుతుందని చాలామంది నేతలు మాట్లాడతారు. కానీ నేనేమంటున్నానంటే అయ్యా, ఇది కాంగ్రెస్ పార్టీ కేవలం మార్పు పేరుతో వచ్చింది. ఎవరికి? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలలో మార్పు కోసం కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలలో మార్పు కోసం కాదు, తెలంగాణ ప్రాంత ప్రజ ప్రజలలో వచ్చే మార్పు కోసం కాదు, తెలంగాణ ప్రాంత ప్రజలలో వచ్చే మార్పు కోసం కాదు, కేవలం ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలలో వచ్చిన మార్పు. ఇక కార్యకర్తలలో మార్పు వస్తుంది, మార్పు తీసుకొస్తుంది కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది అంటే ఇక మనం కళ్ళు లేని కబోదులమే, చెవులుండి వినలేని చెవిటి వాళ్ళం అయిపోతాం. ప్రజలలో మార్పు తీసుకొస్తుందంటే అందరికీ తెలిసిన విషయమే. హైడ్రా, మూసి, హెచ్సియు, లగచర్ల, రామన్నపేట, దాంతోపాటు నిరుద్యోగుల ఇష్యూ, దాంతోపాటు ఆటో డ్రైవర్లది, ఇట్లా చెప్పుకుంటూ పోతే తెలంగాణలో ఎన్ని ఉన్నాయో కూడా మీరు చూస్తారు. సో ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇక్కడ మన్నె క్రిశాంక్కు సంబంధించి కేవలం ఒక్క ఏడాదిలో, ఒక్క ఏడాది నరలో అంటే పదిహేను నెలల కాలంలో దాదాపుగా ఇరవై ఒక్క కేసులు బనాయించింది అంటే ఏమి అద్భుతమైన ప్రభుత్వం అనేది మీరు ఆలోచించాలి. ఇక్కడనేమో పూర్తి స్థాయిలో కూడా మీనాక్షి నటరాజన్ ఏమని చెప్పి కేవలం విద్యార్థుల మీద మాత్రమే కేసులు ఎత్తేస్తా అని చెప్పాను. అయితే ఇంకొక విషయం కూడా నా దగ్గరికి వచ్చింది ఏంటంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, మీరందరూ కూడా చూడండి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇక్కడ ఆ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపుగా నూట ఒక్క మంది మీద ఆ కేసు అయినట్టుగా కూడా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఎందుకు నేను చెప్తున్నానంటే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయాన్ని మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ ఇరవై ఒక్క కేసులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏం జరిగింది, ఏం కథ అనేది కూడా మీరందరూ కూడా ఆలోచించాలి. దాదాపుగా ఇరవై ఒక్క కేసులకు సంబంధించి ఇరవై ఒక్క కేసులు manne krishank ఎదుర్కొంటే విద్యార్థుల మీద కేసులు పెట్టిన అత్యంత దుర్మార్గమైన ప్రభుత్వం.